నల్గొండకు చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు. కాసేపట్లో నల్లగొండకు మాజీ సీఎం కేసీఆర్ కూడా చేరుకోబోతున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాము. ప్రత్యేక హెలికాప్టర్లో నల్గొండకు రాబోతున్నారు కేసీఆర్. కృష్ణా జలాల్లో హక్కుల కోసం బీఆర్ఎస్ చలో నల్గొండ సభను తలపెట్టిన విషయం తెలిసిందే. ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటా ఉన్న తొలి సభ, అలాగే లోక్సభ ఎన్నికలకు ఒక శంఖారావం లాంటి సభ ఇది. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఇవాళ ఏం చెబుతారు అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటోన్న తొలి సభ కావడంతో పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశాయి. నల్గొండతో పాటు కృష్ణానది పరిసరాల్లోని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు ఈ సభకు హాజరవుతున్నారు. నల్గొండ పట్టణం అంతా గులాబీమయంగా మారింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ప్రతినిధి రాకేష్ని కాంటాక్ట్ చేద్దాం. రాకేష్, సభా ప్రాంగణం అంతా అప్పుడే హడావుడిగా కనిపిస్తోంది. ఎంతసేపట్లో కేసీఆర్ అక్కడికి చేరుకోబోతున్నారు? షెడ్యూల్ ఎలా ఉంది ఇవాళ ప్రోగ్రామ్ అంతా?
ఇంకో అరగంటలో చేరతారని పార్టీ వర్గాలు చెప్తున్నప్పటికీ ఇంకా కాస్త ఆలస్యం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ లేట్ అయితే కేసీఆర్ హెలికాప్టర్లో వస్తారు కాబట్టి రిటర్న్ బై రోడ్డు వెళ్ళే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆయనకు ఇంతకుముందే కాలికి సర్జరీ అయింది, అంతసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ జర్నీ చేసే ఛాన్స్ లేదు కాబట్టి ఇక్కడ కూడా నైట్ స్టే చేయడానికి గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంట్లో ఏర్పాట్లు చేశారు. ఒకవేళ ఆలస్యం అయితే అప్పటికి లైట్ ఆఫ్ అయిపోతే హెలికాప్టర్ వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ ఉంటే కనుక నల్గొండలోనే ఈ రాత్రికి కేసీఆర్ బస చేస్తారు. ఇక అటువైపు మేడిగడ్డ వైపు ఉత్తర తెలంగాణ వైపు అధికార పార్టీ కాంగ్రెస్ నేతలంతా కూడా ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రితో సహా అందరూ అక్కడికి వెళ్తే, ఇటు దక్షిణ తెలంగాణలో కృష్ణా నీటి పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి అంశాలపై పోరాటం చేయడానికి నల్లగొండలో గులాబీ పార్టీ వేదికను ఏర్పాటు చేసినటువంటి వేదికను మనం చూస్తున్నాం. ఎన్నికల తర్వాత అఫ్ కోర్స్ ఎన్నికల ముందు నుంచి కూడా చాలా విషయాలపై కేసీఆర్ మౌనంగా ఉన్నారు. కొన్ని విషయాల్లో ఈరోజు ఓపెన్ కాబోతున్నారు. ఈ రోజు అధికార పార్టీ వెళ్ళినటువంటి మేడిగడ్డకు జరిగినటువంటి డ్యామేజ్, కాళేశ్వరం ప్రాజెక్టుకు జరిగినటువంటి డ్యామేజ్ ఏంటి, ఆ డ్యామేజ్ పైన కేసీఆర్ ఇప్పటివరకు నోరు విప్పలేదు. కనీసం ఆయన దగ్గర నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇప్పుడు ఈ సభ వేదికపై నుంచి కేసీఆర్ ఆ విషయం కూడా మాట్లాడబోతున్నారు. దాంతోపాటు కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించి కేఆర్ఎంబీకి అప్పచెప్తూ గత ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఉత్తరాలు రాసింది, అనేక సందర్భాల్లో అనేక సమావేశాల్లో ఒప్పుకుంది. అప్పటి ప్రభుత్వం దానికి సంబంధించి సంతకాలు చేసింది. స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆరే సంతకం చేశారంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీలో, అసెంబ్లీ బయట ముఖ్యమంత్రితో సహా కాంగ్రెస్ పార్టీ నేతలంతా ఆరోపణలు చేస్తున్నారు. వాటికి ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పుడు సమాధానం చెప్తారు.
ఏం జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డ్యామేజ్ ఏంటి, కృష్ణానది ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్పామా అప్పజెప్పలేదనే విషయాలపై పూర్తి వివరణ ఇస్తారు. దాంతోపాటు కేఆర్ఎంబి చేతికి కనుక కృష్ణానదికి సంబంధించినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం రెండు ప్రాజెక్టులు వెళ్తే తెలంగాణకు ఎలాంటి నష్టం కలుగుతుంది, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే తెలంగాణకు వాటర్ అలొకేషన్కి అప్పుడు కేసీఆర్ ఎందుకు ఒప్పుకోవాల్సి వస్తుంది, తాత్కాలిక పద్ధతిలోనే నీటి కేటాయింపులు ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ముందుకు రాలేదు. ఇదే బహిరంగ సభ, ఇదే రకమైనటువంటి నిరసన, ఇదే రకమైనటువంటి ఆందోళన అప్పుడెందుకు, పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు చేయలేదు? వీటన్నిటికీ ఈరోజు కేసీఆర్ సమాధానం చెప్పబోతున్నారు. తెలంగాణ ప్రజలందరూ కొంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ఎన్నిక ఈ మొన్నటి ఎన్నికల తర్వాత ఇప్పటివరకు కేసీఆర్ మాట్లాడలేదు. దాంతోపాటుగా ఎన్నికలకు ముందు కూడా ఎక్కడ పెద్దగా ఆయనే ఈ విషయాలన్నింటినీ కూడా ఎన్నికల ముందే కాళేశ్వరం డ్యామేజ్ అయినా, అంటే మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ అయినా ఆయన అనేక బహిరంగ సభలో పార్టిసిపేట్ చేసినప్పటికీ ఎక్కడ ఆ అంశాన్ని ప్రస్తావనకు తీసుకురాలేదు, మాట్లాడలేదు. సో ఈరోజు ఆ హాట్ టాపిక్గా ఇటు ముఖ్యమంత్రితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ మేడిగడ్డకు వెళ్ళారు కాబట్టి ఆ అంశాన్ని కూడా ఇదే వేదికపై నుంచి ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right.
కొద్దిసేపట్లోనే కేసీఆర్ ఇక్కడికి చేరుకుంటారు.
right
మరొక ఇంపార్టెంట్ విషయం మనం చూస్తూ ఉన్నాం, మొత్తం కూడా బౌన్సర్స్ కనిపిస్తూ ఉన్నారు. సభా వేదికపై చుట్టూ చుట్టూ మొత్తం కూడా బౌన్సర్స్ కనిపిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు పోలీసులు పెద్దగా సహకరించకపోవడంతో ప్రైవేట్ సెక్యూరిటీతో బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్నామని ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తూ వస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్.
right
కొద్ది నిమిషాల్లోనే ఆయన నల్లగొండ చేరుకుంటారు. ఇక్కడ నుంచే ఈ బహిరంగ సభ వేదిక నుంచే ఆయన ప్రసంగించబోతున్నారు.
right Rakesh. So మరికొద్దిసేపట్లోనే కేసీఆర్ బహిరంగ సభకు చేరుకోబోతున్నారు. ఆల్రెడీ సభా ప్రాంగణం అంతా కిటకిటలాడుతూ ఉన్న దృశ్యాలను చూస్తున్నాము. కొద్దిమంది నేతలంతా కూడా వేదికపైకి ఆల్రెడీ చేరుకుని కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్న దృశ్యాలను చూస్తున్నాం.